మన అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితి ఛానల్లో ఏడవ భాగం చూస్తున్నందుకు మీకు నా నమస్కారం. మిత్రులారా, ఒక వ్యక్తి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేదా వ్యవసాయం చేసినా, లేదా రాజకీయం చేసినా, లేదా వేరే ఏ రంగాన్ని ఎంచుకున్నా సరే అతని అంతిమ లక్ష్యం ఒకే ఒక్కటి, అదే డబ్బులు సంపాదించటం. ఎందుకంటే జీవించినంతకాలం ప్రతి ఒక్కరికి డబ్బుల సంపాదన కావాలి కదా. కాబట్టి మిత్రులారా, ఇంటి వద్ద నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా డబ్బులు సంపాదించటం తెలియపరుస్తాము. అందుకోసం మన అల్లూరి జిల్లా గిరిజన నిరుద్యోగ సమితిలో ఉచితంగా సభ్యులుగా చేరండి. మన సమితి వాట్సాప్ నెంబర్ను ఇక్కడ ఇచ్చాం కదా, ఈ నెంబరుకు వాట్సాప్ చేయండి. తరువాత భాగంలో కలుద్దాం. నమస్కారం.